srirangam లో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ప్రపంచంలోని అతిపెద్ద ఆలయం, భూలోక వైకుంఠం. ఎక్కడైనా ఊరి లోపల గుడి ఉంటుంది, కానీ ఇక్కడ గుడి లోపలే ఊరుంది. ఈ మహావిష్ణువు కొలువైన దేవాలయంలో దీన్నే మొట్టమొదటి ఆలయంగా గుర్తిస్తారు. సుమారు నూట యాభై ఎకరాలలో ఏడు ప్రాకారాలు, ఇరవై ఒక్క గోపురాలతో నిర్మించారు. దీనిని చోళులు, పాండ్యులు, మరాఠీలు, విజయనగర సామ్రాజ్య రాజులు దీన్ని తరాల పాటు నిర్మించారు. srirangam అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది రాజగోపురం, ఏషియాలోనే అతిపెద్ద గోపురం. ఎందుకంటే పదమూడు అంతస్తులు, two thirty six feet height తో ఉంటుంది. దీనిని నిర్మించడానికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ పట్టింది. కానీ ఈ గుడికి ఒక విషాద కథ ఉంది. ప్రతి గోపురంకి రంగులతో నింపేసి ఉంటారు, కానీ ఒక గోపురంకి మాత్రం తెల్లగా ఉంటుంది. ఎందుకంటే పదమూడవ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ జనరల్ అయిన మాలిక్ ఈ గుడి మీద దాడి చేస్తారు.
వైట్ కాడికా? ఉమ్. ఉమ్.
అప్పుడు ఇక్కడ ఉన్న భక్తులు, పూజారులు ఇక్కడ పూజించే విగ్రహాన్ని తీసుకెళ్లి తిరుపతిలో దాచి వీళ్ళపైన దాడి చేశారు.
ఇప్పుడు ఇదే ఈ గోపురం కాడికి.
ఇప్పుడు గుడి మొత్తం చెల్లా చెదురు అయిపోయింది. దాదాపు పదమూడు వేల మంది హిందూస్ ఈ యుద్ధంలో మరణించారు. ఇంతటితో ఆపకుండా మాలిక్ సైన్యాన్ని పంపించి బంగారు విగ్రహం కోసం ఎతకమన్నారు. అప్పుడే విల్లై అనే దేవదాసి నాట్యం చేస్తూ వాళ్ళందరినీ డైవర్ట్ చేసి గోపురం పైకి తీసుకెళ్లి చంపేస్తూ ఉండేది. అంతేకాకుండా తను కూడా అక్కడి నుంచి దూకి మరణించింది. అందువల్ల ఈ తెల్ల గోపురం వచ్చేసి తన త్యాగానికి గుర్తుగా ఉంటుంది. srirangam ఒక ఆర్కిటెక్చర్ మార్వలే కాకుండా ఎన్నో త్యాగాలకి నిలువు. మీరు కూడా మీ ఫ్యామిలీతో తప్పకుండా విజిట్ చేయండి.